Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబట్టేటువంటి టాపిక్ ఏంటండి అంటే కాకతీయులకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మనం ప్రతిరోజు కూడా ఎకానమీ కానీ పాలిటీ కానీ హిస్టరీకి సంబంధించి కానీ ఓకే ఎంసీక్యూస్ అయినా మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని చెప్పేసి సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే A P group two mains exam వచ్చేసి మనకి జూలై ఇరవై ఎనిమిదిన మనకి జరుగుతుందండి. అయితే దానికి సంబంధించినటువంటి పేపర్ వన్ ఏదైతే ఉందో ఏపీ హిస్టరీ పాలిటీ అది మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ చాలా కంటెంట్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఏపీ హిస్టరీలో భాగంగా తీసుకుంటే కాకతీయులు కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా అయిపోయింది. నెక్స్ట్ విజయనగర సామ్రాజ్యం స్టార్ట్ అవుతుంది. మే ఫస్ట్ నుంచి కూడా మోడర్న్ ఆంధ్రప్రదేశ్ హిస్టరీ స్టార్ట్ అవుతుందండి. సో ఫిఫ్టీన్ డేస్లో మోస్ట్లీ మీకు కంప్లీట్గా ఫినిష్ చేస్తాం. యాక్చువల్లీ ఏప్రిల్ ఎండింగ్ కనే నేను అనుకున్నాను వాస్తవానికి, కాకపోతే కంటెంట్ చాలా ఎక్కువ ఉంది, ప్లస్ అలాగే ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పడం వల్ల మీకు చాలా పాయింట్స్ మిస్ అవుతాయి కాబట్టి సో స్టూడెంట్స్ కూడా మనకి సార్ కొంచెం మీరు నెమ్మదిగా చెప్పినా పర్లేదు, కంటెంట్ మొత్తం ఎక్కువ కవర్ అయ్యేటట్టు చూడండి అన్నారు. సో కాబట్టి ఏంటంటే వాళ్ళకి సంబంధించిన బిడ్ బ్యాంక్ కానీ లేదంటే మెటీరియల్ కానీ క్లాసెస్ అన్నీ కూడా డీటెయిల్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పాలిటీ కూడా చాలా కాన్సెప్ట్లు అయిపోయాయి అనమాట, ఒక రెండు మూడు కాన్సెప్ట్లు మినహాయిస్తే. మరి అలాగే మిగతావి కూడా ఇండియన్ హిస్టరీ పాలిటీ కావాలనుకుంటే టూ హండ్రెడ్ నైంటీ నైన్కి అవైలబుల్ ఉంది. అలాగే అదే వన్ ఇయర్ అయితే మనకి త్రీ హండ్రెడ్ నైంటీ నైన్కి అవైలబుల్ ఉంది. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అందులో చాలా కంటెంట్ మీకు అవైలబుల్ ఉంటుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రతాపరుద్ర వన్ లేదా రుద్రదేవుడికి సంబంధించి సరికానిది ఏది? ఓకేనండి, ప్రతాపరుద్ర వన్ లేదా రుద్రదేవుడు అన్న ఒకలే పూర్తి స్వతంత్రత ప్రకటించుకున్నటువంటి కాకతీయ పాలకుడట. నెక్స్ట్ రుద్రదేవుని యొక్క భార్య అన్నాలదేవి ద్రాక్షారామ శాసనాన్ని వేయించారట. రుద్రదేవుడు హనుమకొండలో రుద్రేశ్వర లేదా వేయి స్తంభాల గుడిని నిర్మించారంట. నెక్స్ట్ ఇతని బిరుదులు తీసుకుంటే ఒకటి మహామండలేశ్వర లేదా దారిద్ర్య నివారణ. ఓకేనండి, మరి ఇందులో ఏది ఓకే కరెక్ట్ కాదంటే ఈ మిగతా మూడు స్టేట్మెంట్స్ కరెక్టేనండి. ఈ మహామండలేశ్వర దారిద్ర్య నివారణ అనేవి ఇతని బిరుదులు కాదనమాట. ఈ రెండు కూడా ఏంటంటే మనకి రెండవ ప్రోలరాజు యొక్క బిరుదులు అనమాట. వాస్తవానికి తీసుకుంటే మనకి కాకతీయ రాజుల్లో ఓకే ఫస్ట్ వచ్చేసి మనకి బేతరాజు వన్, తర్వాత ప్రోలరాజు వన్, తర్వాత బేతరాజు టూ, దుర్గరాజు, ప్రోలరాజు టూ ఇలా వస్తారు మనకి యాక్చువల్లీ. తర్వాత రుద్రదేవుడు, నెక్స్ట్ వచ్చేసి మనకి మహాదేవుడు, తర్వాత గణపతి దేవుడు, నెక్స్ట్ రుద్రమదేవి, ప్రతాపరుద్ర టూ. దాదాపు మనకి పది మంది రాజులు ఉంటారు ఇందులో. ఓకే, అందులో రెండవ ప్రోలరాజుని సాధారణంగా ఏం చెప్తారంటే మనకి మొదటి కాకతీయుల్లో పాపులర్ పర్సన్గా చెప్తారు మనకి ప్రోలరాజు టూని. సో ఇతనికి సంబంధించినటువంటి బిరుదులే మనకు వచ్చేసి ఒకటి మహామండలేశ్వర, రెండు దారిద్ర్య నివారణ. మరి ప్రతాపరుద్ర వన్ తీసుకుంటే మనకేంటంటే ఓకే తొలిసారిగా స్వతంత్రాన్ని ప్రకటించుకొని పరిపాలించినటువంటి రాజు మనకి ఓకేనండి ప్రతాపరుద్ర వన్ అండి. ఇతనే మనం రుద్రదేవుడు అంటాం అనమాట యాక్చువల్లీ. మరి ఈ రుద్రదేవుని యొక్క భార్య ఎవరైతే అన్నాలదేవి ఉన్నారో ఈమె వేయించిన శాసనం మనకి ద్రాక్షారామ శాసనం అనమాట. అలాగే హనుమకొండలో వెయ్యి స్తంభాల గుడిని మనకి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మరి అలాగే తీసుకుంటే దీనికే మనకి త్రికూటేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారండి. ఈ రుద్రేశ్వర ఆలయానికి మనకి ఏంటంటే త్రికూటేశ్వర ఆలయం, త్రీ అంటే మూడు ఇక్కడ, అందులో ఈశ్వరుడు అంటే శివుడు, విష్ణువు, నెక్స్ట్ సూర్య దేవాలయాలు ఉంటాయన్నమాట త్రికూటేశ్వర ఆలయంలో. మరి అలాగే most popular point number of times ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్ ఏంటంటే రుద్రదేవుడికి సంబంధించినటువంటి ఒక పాపులర్ శాసనం ఉందండి. అదే మనకేంటంటే హనుమకొండ శాసనం అనమాట. ఈ హనుమకొండ శాసనాన్ని రచించిన వారు ఎవరని చెప్పేసి చాలాసార్లు అడిగారు మనకి, అచితేంద్రుడు అండి. ఓకేనండి, హనుమకొండ శాసనాన్ని లిఖించింది ఎవరంటే మనకి అచితేంద్రుడు లిఖించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ కాకతీయుల్లో మనకి రుద్రదేవుడికి సంబంధించి. నెక్స్ట్ చూద్దామండి, హనుమకొండ బేతేశ్వర శివాలయాన్ని రామేశ్వర పండితునికి దానం చేసినటువంటి కాకతీయ రాజు ఎవరు? ఓకే, హనుమకొండలో బేతేశ్వర శివాలయాన్ని అనమాట. ఓకే, ఎవరికండి ఇచ్చారు మనకి? రామేశ్వర పండితుడు అనేటటువంటి వ్యక్తికి అనమాట దానం చేసినటువంటి కాకతీయ రాజు ఎవరంటే options Prolaraju one, Durgaraju, Betharaju one, Betharaju two అండి. ఆన్సర్ వచ్చేసి మనకి దుర్గరాజు అనమాట. ఓకే చూడండి, ఇక్కడ ఇతని బిరుదులు ఏంటంటే ఒకటి త్రిభువన మల్ల, నెక్స్ట్ చలమర్తి గండ. ఇతను దాదాపు మనకి ఓకే ఎనిమిది సంవత్సరాలు పరిపాలించారండి దుర్గరాజు. పదకొండు వందల ఎనిమిది నుంచి పదకొండు వందల పదహారు వరకు రూల్ చేయడం జరిగిందనమాట. ఈయన తర్వాత వచ్చిన కింగే మనకి రెండవ ప్రోలరాజు. ఓకే, మరి ఇతను హనుమకొండ బేతేశ్వర శివాలయాన్ని రామేశ్వర పండితునికి దానం చేయడం జరిగిందండి. ఓకేనండి, బేసిక్గా ఏంటంటే మనం చదివేటప్పుడు దుర్గరాజు గురించి చాలా తక్కువ ఉంటుంది కాబట్టి సమ్టైమ్స్ అది మిస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా మనం అందరి గురించి కాన్సన్ట్రేట్ చేస్తాం. సమ్టైమ్స్ ఏంటంటే మనకి రుద్రదేవుడు కానీ లేదంటే మనకి గణపతి దేవుడు, రుద్రమదేవి, ప్రతాపరుద్రుడి కాన్సన్ట్రేట్ చేస్తాం. బట్ ఏమవుతుందంటే కొంచెం చిన్న విషయం ఉండేటప్పటికి ఏంటంటే అంటే రెండు మూడు లైన్లు ఉన్నప్పటికి మనం వదిలేస్తాం. సో ఆ లైన్ పట్టుకొని ఎగ్జామినర్ దాని మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది కాబట్టి నేను మీకు స్పెషల్గా దుర్గరాజుకి సంబంధించి అడ్రస్ చేయడం జరిగిందండి. మరి అలాగే బేతరాజు వన్ తీసుకుంటే మనకి ఫస్ట్ కింగ్ అనమాట, ఇతను కాకతి పురాధినాథ అంటారు. ఓకేనండి. సో మరి నెక్స్ట్ చూద్దామండి, గణపతి దేవుడు ఓడినటువంటి ముత్తుకూరు యుద్ధం ఎవరితో జరిగింది? గణపతి దేవుడు తన యొక్క మొత్తం అరవై మూడు సంవత్సరాల ఓకేనండి పరిపాలనా కాలంలో ఒకే ఒక యుద్ధంలో ఓడిపోయారనమాట. ఆ యుద్ధమే ముత్తుకూరు యుద్ధం. మరి ఇది ఎవరితో జరిగిందంటే రాష్ట్రకూటుల, పాండ్యుల, యాదవుల, పశ్చిమ చాళుక్యుల అంటే ఇది వచ్చేసి పాండ్యులతో జరిగిందండి. ఇది వచ్చేసి పదకొండు వందల అరవై రెండులో జరిగిందనమాట. వాస్తవానికి తీసుకుంటే లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ నైన్లోనే వాళ్ళు ద్రాక్షారామం ఆ ప్రాంతంలో పాండ్యులు అటాకులు చేస్తుంటారండి. అలా అటాకులు చేస్తున్న కాలంలోనే గణపతి దేవుడు గ్రహించి ఏం చేస్తారంటే అక్కడ గెలుస్తాడు, యాక్చువల్లీ ఆ ప్రాంతంలో గెలుస్తారు. కానీ లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ నైన్లో ఓకే ఎటువంటి పరిస్థితుల్లో కూడా రుద్రమదేవిని రూలింగ్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మళ్ళీ ఓరుగల్లు ప్రాంతానికి వెళ్ళి ఓకే అక్కడ అనమాట రుద్రమదేవిని అనమాట ఓకే రూలింగ్లోకి తీసుకొచ్చి మళ్ళీ అతను వచ్చేసి ఓకే ముత్తుకూరు ప్రాంతంలో అంటే నెల్లూరు మీద జరుగుతుందన్నమాట అటాక్. ఆ నెల్లూరు దగ్గర జరిగినటువంటి ముత్తుకూరు ప్రాంతంలో పాండ్యులతోని యుద్ధం చేస్తారండి. కానీ ఆ యుద్ధంలో ఓడిపోవడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, పన్నెండు వందల అరవై రెండులో పాండ్య సేనలో జటావర్మ వీరపాండ్యుని యొక్క నేతృత్వంలో నెల్లూరు మీద అటాక్ చేశారు. నెల్లూరు పాలకుడు రెండవ మనుమసిద్ధికి సహాయంగా వచ్చిన గణపతి దేవుని నేతృత్వంలో, అంటే రెండవ మనుమసిద్ధి ఎవరంటే మనకి ఇక్కడ మనకి తిక్కన అని చెప్పేసి మనకు ఒక కవి ఉన్నారు కదండి. కవిత్రయంలో మనకి నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ ఉంటారు కదా మనకి. నన్నయ్య అయితే మనకి రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. మరి ఎర్రాప్రగడ తీసుకుంటే ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. మరి తిక్కన ఎవరంటే నెల్లూరు రాజు అయినటువంటి రెండవ మనుమసిద్ధి ఆస్థాన కవి యాక్చువల్లీ. ఎందుకంటే అసలు రెండవ మనుమసిద్ధి రూలింగ్లోకి రావడానికి గల కారణమే గణపతి దేవుడు అనమాట. ఎందుకంటే తిక్కనల్ని అడుగుతాడు అనమాట ఇలా మనుమసిద్ధి ఓకేనండి ప్రాబ్లమ్స్లో ఉన్నారు కాబట్టి మీరు ఓకే అతన్ని రూలింగ్లోకి తీసుకురావాలి అంటే అప్పుడు అంతకంటే ముందు నుంచే వీళ్ళకి వీళ్ళకి రూ ఏంటి రిలేషన్స్ ఉంటాయన్నమాట. సో ఆ టైంలోని రెండో మనుమసిద్ధికి సహాయం చేస్తే రెండో మనుమసిద్ధి ఇచ్చిన ప్రాంతమే మనకు వచ్చేసి మోటుపల్లి. దీన్ని అంతర్జాతీయ ఓకేనండి ఓడరేవుగా దీన్ని తీర్చిదిద్దడం జరిగిందనమాట. సో మళ్ళీ రెండో మనుమసిద్ధికి సపోర్ట్గా కాకతీయ సైన్యాలు వస్తాయన్నమాట గణపతి దేవుని యొక్క నేతృత్వంలోని. ఆ టైంలో ముత్తుకూరు అనే ప్రాంతంలో ఓడిపోతారనమాట యాక్చువల్లీ. సో అదే చిట్ట చివరి యుద్ధం అండి గణపతి దేవుడు చేసింది, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, గణపతి దేవుడు తన జీవితకాలంలో ఓడిపోయిన ఒకే ఒక యుద్ధం వచ్చేసి మనకి ముత్తుకూరు యుద్ధం అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. మరి ఇది ఎవరితో అంటే పాండ్యులతో జరిగింది. ఎందుకంటే క్వశ్చన్ ఎలా కూడా అడగచ్చు, మనకు ముత్తుకూరు యుద్ధం గుర్తుంటుంది, సడన్గా పాండ్యులను మర్చిపోవచ్చు మనం. అక్కడ ఇస్తాడు పశ్చిమ చాళుక్యులు ఇస్తారు, తూర్పు చాళుక్యులు ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. అది జనరల్గా పశ్చిమ చాళుక్యులు కానీ రాష్ట్రకూట్లు ఏదైనా సరే ఇవ్వచ్చు. సో సడన్గా ఏంటంటే మనకు అంత కాన్సన్ట్రేట్గా గుర్తు లేకపోతే ముత్తుకూరు యుద్ధం గుర్తుంటుంది, గణపతి దేవుడు గుర్తుంటాడు, మనుమసిద్ధి టూ కూడా గుర్తుండొచ్చు. కానీ ఒక్కసారి ఎవరితో యుద్ధం చేస్తారని మర్చిపోయామనుకోండి మనం, సో మనకు క్వశ్చన్ పోతుంది అనమాట. అందుకనే కొన్ని డీటెయిల్గా చదువుకోవాలి. కాకతీయ పరిపాలనకు సంబంధించిన ఓకే విషయాలను తెలిపే గ్రంథాలకు సంబంధించి సరికానిది ఏది అంటే కాకతీయులకు అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి కొన్ని గ్రంథాలు తెలుపుతున్నాయి మనకి, అందులో ఏది కరెక్ట్ కాదని అడుగుతున్నారు ఇక్కడ. ఫస్ట్ది సకల నీతి సమ్మతం అంట మడికి సింగన, పురుషార్థసారం శివదేవయ్య, నీతిసారం రుద్రదేవుడు, బద్దెన నీతిశాస్త్ర ముక్తావళి, వైజయంతి విలాసం సారంగతమ్మయ్య. సో వైజయంతి విలాసంకి కాకతీయుల పరిపాలనకు ఎలాంటి సంబంధం లేదండి. సో ఈ నాలుగు పుస్తకాలు కూడా ఏంటండి అంటే కాకతీయుల యొక్క పరిపాలనకు సంబంధించినవి. క్వశ్చన్ ఎలా కూడా అడగచ్చు, క్రింది వానిలో సరికానిది ఏది అనిచ్చి రచనలు నెక్స్ట్ పుస్తకాలు అంటే రచయిత నెక్స్ట్ బుక్స్ మీద అడగ అడగచ్చు, గ్రంథం రచయిత అడగచ్చు అనమాట. అప్పుడు కూడా కాకపోతే అప్పుడు ఇది కరెక్టే, ఎందుకంటే సారంగతమ్మయ్య రాసిన పుస్తకం వైజయంతి విలాసం అనేది మనకి ఓకే. కానీ ఈ నాలుగు పుస్తకాలు ఏంటంటే కంప్లీట్గా కాకతీయుల పరిపాలనకు సంబంధించినవి. ఇందులో రుద్రదేవుడు తీసుకుంటే ఆయనే రూలింగ్లో ఉన్నాడు. సంస్కృతంలో నీతిసారం అనే పుస్తకం రచించడం జరిగిందండి. మరి అలాగే బద్దెన అనగానే మనకేం గుర్తొస్తుంది అంటే సుమతి శతకం కూడా గుర్తొస్తుంది. నీతిశాస్త్ర ముక్తాలతో పాటు సుమతి శతకం కూడా బద్దెనది యాక్చువల్ మనకి. రైట్, నెక్స్ట్ చూద్దామండి. క్రింది వాళ్ళలో సరికానిది ఏది? ఓకే, గణప అంటే ఇక్కడ ఆ రాజ్యంలో ఏంటంటే మహాప్రధానులు ఇలా ఉంటారు కదా మనకి యాక్చువల్లీ. అంటే రాజ్యానికి సంబంధించి ఒక ఒక ఏంటి మనకి డీసెంట్రలైజేషన్ జరుగుతుంది, అంటే వికేంద్రీకరణ జరుగుతుంది అనమాట. అందులో రాజ్యానికి మెయిన్ హెడ్ రాజే, కానీ అతనికి వచ్చేసి ఒక ప్రధానమంత్రి ఉంటాడు, అతను మహాప్రధాని అంటారు వాస్తవానికి. ఆ మహాప్రధానుల్లో సరికానిది ఏంటని ఇచ్చాం మనం. గణపతి దేవుని యొక్క మహాప్రధానట మాల్యాల హేమాద్రి రెడ్డి అట, వెల్లంకి గంగాధరుడట రుద్రమదేవి యొక్క మహాప్రధానట, ముప్పది నాయకుడు వచ్చేసి రెండవ ప్రతాపరుద్రుని యొక్క మహాప్రధానట. None of the above. So వాస్తవానికి తీసుకుంటే ఈ మూడు కరెక్టే. సో కాబట్టి నన్ ఆఫ్ these answer అనమాట. నన్ ఆఫ్ the అంటే ఏంటంటే సరికానిదని కదా అడిగాం మనం. సో మూడు కరెక్ట్ కాబట్టి answer none of the above అనమాట. సో ఇక్కడ చూడండి, నేను మీకు డీటెయిల్గా ఇచ్చాను ఇక్కడ. కాకతీయులు చోళ మరియు చాళుక్యులకు భిన్నంగా పరిపాలన వికేంద్రీకృత రాచరిక వ్యవస్థను ఏర్పాటు చేశారు. అంటే ఏంటంటే కేంద్రీకృత రాచరిక వ్యవస్థ ఒకటి, వికేంద్రీకృత రాచరిక వ్యవస్థ ఒకటి. అంటే పూర్తిగా ఓకే, అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా రాజు చేతుల్లోనే కంప్లీట్గా పరిపాలన ఉంటే అది కేంద్రీకృత రాచరిక వ్యవస్థ అవుతుంది. వికేంద్రీకృత రాచరిక వ్యవస్థ ఏంటంటే రాజుకు సంబంధించినటువంటి కొన్ని అధికారాలను పాస్ చేయడం అనమాట, పూర్తిగా కాకుండా. ఓకేనండి, వీళ్ళు కూడా రాచరిక వ్యవస్థే. అలాగే రాచరికం వచ్చేసి పితృస్వామికంగా ఉండేదన్నమాట యాక్చువల్లీ. ఓకే, తండ్రి యొక్క వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా రూలింగ్లోకి వస్తారనమాట. మరి కాకతీయుల్లో అయితే వీళ్ళు ఏంటంటే మనకి దక్షిణ భారతదేశ చరిత్రలో తీసుకుంటే ఓకే ఒక మహిళని ఓకే రూలింగ్లోకి తెచ్చినటువంటి ఏకైక రాజ్యం వచ్చేసి మనకి కాకతీయ రాజ్యం అనమాట. రుద్రమదేవిని అనమాట రూలింగ్లోకి తీసుకురావడం జరిగింది. ఓవరాల్ కంట్రీలో తీసుకుంటే పన్నెండు వందల ముప్పై ఆరు నుంచి పన్నెండు వందల నలభై వరకు బానిస వంశానికి చెందినటువంటి రజియా సుల్తానా పరిపాలన చేయడం జరిగింది. ఇది బానిస వంశంలో ట్వెల్వ్ థర్టీ ఢిల్లీ సుల్తాన్స్లో వస్తుంది అనమాట యాక్చువల్ మనకి. మరి ఇక్కడ తీసుకుంటే ఇక్కడ పాలన మరియు అధికార క్రమం అండి. రాజ్యం అంటే రాజు, నాడులో మహామండలేశ్వరుడు, స్థలంలో స్థలకావతి, గ్రామంలో అయ్యగారులు, మొత్తం పన్నెండు మంది. ఇది నేను మీకు చెప్పాను డీటెయిల్గా, అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో భాగంగా టోటల్గా చెప్పాను. అయ్యగారులు మొత్తం ఎంతమంది ఉంటారో, పన్నెండు మంది ఎవరెవరు ఏంటనేది మొత్తం చెప్పాను నేను మీకు. సాధారణంగా రాజ్యానికి అధిపతి రాజు, పరిపాలన రాజుకు సహకరించడానికి ఉండేవారు మంత్రులు అనమాట. ఇందులో ప్రముఖమైనటువంటి మంత్రులు, ఎందుకంటే మంత్రి మండలి అనేది చాలా కామన్. ఓకే, మరి ఇక్కడ మహాప్రధాని, ప్రధాని. ఓకే, ప్రగ్గడ అంటే అంతఃపురం యొక్క అధ్యక్షుడు, అమాత్య అంటే అమాత్య అంటే మినిస్టర్ అండి. యాక్చువల్లీ మనం సాధారణంగా చెప్పినప్పుడు కూడా విద్యాశాఖ అమాత్యుడు, ఆర్థిక శాఖ అమాత్యులు అంటే అమాత్య అంటే మినిస్టర్ అనమాట యాక్చువల్లీ. అయితే ఇక్కడ ఏంటంటే మంత్రులను కాస్ట్ వారీగా కాకుండా ఓకే వాళ్ళ యొక్క ప్రతిభ ఆధారంగా, అంటే వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్ని బేస్ చేసుకుని అనమాట అక్కడ మంత్రులుగా కేటాయించారు కాకతీయుల టైంలో. మరి ఇక్కడ తీసుకుంటే ఉదాహరణకి మాల్యాల హేమాద్రి రెడ్డి గణపతి దేవుని మహాప్రధాని, వెల్లంకి గంగాధరుడు రుద్రమదేవికి మహాప్రధాని, ముప్పడి నాయకుడు వచ్చేసి రెండవ ప్రతాపరుద్రునికి మహాప్రధాని. సో నేను మీకు ఆల్రెడీ క్వశ్చన్లోనే నేను మీకు ఈ మూడు ఇచ్చాను, మహాప్రధానులు ఎవరెవరు ఎవరెవరికి అన్నది. సో కాబట్టి దానికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇది. నెక్స్ట్ చూద్దామండి, నాయంకర విధానాన్ని ప్రతిష్ట ఓకే పటిష్టపరిచినటువంటి కాకతీయ పాలకుడు ఎవరు? నాయంకర విధానం వాస్తవానికి తీసుకుంటే నాయకుల అండర్లో కొంత సైన్యం ఉంటుందండి, నాయకులే పోషించేటటువంటి సైన్యం అనమాట. ఒక నాయకుడికి ఒక గ్రామాన్ని ఇచ్చేస్తారు, ఆ గ్రామం మీద వచ్చేటటువంటి ట్యాక్స్ అంతా కూడా వాళ్ళ అండర్లో ఉన్నటువంటి సైన్యానికి అనమాట పోషణ ఉంటుందన్నమాట. సో అందుకని నాయకుల అండర్లో ఉండే సైన్యం కాబట్టి దానికి నాయంకర విధానం అని పేరు వచ్చిందండి. మరి ఎవరి కాలంలో పటిష్ట పరిచారంటే రెండవ ప్రతాపరుద్రుడ, రుద్రమదేవ, గణపతి దేవుడ, రుద్రదేవుడు అంటే ఆన్సర్ వచ్చేసి మనకి ప్రతాపరుద్రట్టు. వాస్తవానికి తీసుకుంటే అసలు ఈ నాయంకర విధానం తీసుకొచ్చిన వాళ్ళు ఎవరంటే రుద్రమదేవి తీసుకొచ్చారు యాక్చువల్లీ. ఓకేనండి. ఇంకా చెప్పాలంటే గణపతి దేవుడు పరిపాలిస్తున్న టైంలోనే మనం చెప్పుకున్నాం కదా ఇందాక ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ అని, ట్వెల్వ్ సిక్స్టీ టూ వరకు కూడా గణపతి దేవుడు పరిపాలించారు యాక్చువల్లీ. కాకపోతే జస్ట్ అంటే అనౌన్స్మెంట్ అనేది ఫిఫ్టీ నైన్లో జరిగింది. ఆ టైంలోనే ఆమె వచ్చేసి నాయంకర విధానాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. రెండవ ప్రతాపరుద్రుడి కాలంలో దాదాపు మనకి డెబ్బై ఏడు మంది నాయంకర్లు ఉండేవారంట. అంటే మనకు ఉన్నటువంటి అకాడమిక్ కానీ మిగతా పుస్తకాల ఎవిడెన్సెస్ ప్రకారం డెబ్బై ఏడు మంది నాయంకర్లు ఉండేవారు.
ఓకేనా? మరి ఇక్కడ తీసుకుంటే ఈ డెబ్బై ఏడు మంది నాయకరులు ఉండేవారండి. వీరిలో అధికంగా పద్మనాయక సామాజిక వర్గానికి చెందినవారు అనమాట. నాయకులకు వారి అధీనంలో ఉండే ప్రాంతాల్లో పన్ను వసూలు చేసే అధికారంతో పాటు శాంతి భద్రతలను కూడా పర్యవేక్షించే బాధ్యత ఉంటుంది. అంటే నాయకరులు అంటే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసుకుంటారు, అలాగే ట్యాక్సెస్ వసూలు చేసే అధికారం కూడా నాయకరులకు ఉంటుంది. డెబ్బై ఏడు మంది నాయకరులు ఉండేవారు అనమాట. ఎవరి టైంలో అంటే మనకి రెండవ ప్రతాపరుద్రుని కాలంలో. చూడండి, గణపతి దేవుల కాలంలో రుద్రమదేవి ప్రారంభించినటువంటి న్యాయంకర వ్యవస్థను పటిష్టపరిచింది మనకి రెండవ ప్రతాపరుద్రుడు. ఈయన ట్వెల్వ్ హండ్రెడ్ ఎయిటీ నైన్ నుంచి థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ త్రీ వరకు రూల్ చేయడం జరిగిందండి. సో ఇతని కాలంలోనే ఓకేనండి ఐదు సార్లు ఢిల్లీ సుల్తాన్ల యొక్క దండయాత్రలు జరిగాయి. పదమూడు వందల ఇరవై మూడులో జునా ఖాన్ ఎవరైతే ఎవరంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ అనమాట. ఈ జునా ఖాన్ వచ్చేసి థర్టీన్ ట్వంటీ త్రీలో కాకతీయ వంశాన్ని ఓడించేస్తాడనమాట. వాస్తవానికి తీసుకుంటే కాకతీయులకు సపోర్ట్గా ఉన్నటువంటి బొబ్బారెడ్డి అనే వ్యక్తి ఢిల్లీ సుల్తాన్ల వైపు వెళ్ళిపోవడంతో సో కాకతీయులు అనమాట ఓడిపోతారండి యాక్చువల్లీ. సో ఆ ఓడిపోయిన తర్వాత ఓకే అతను నర్మదా నదిలో దూకి సూసైడ్ చేసుకుంటారు ప్రతాపరుద్రట్టు. అప్పుడు మళ్ళీ ఈ జునా ఖాన్ వచ్చేసి వెనక్కి వచ్చి ఓకే వరంగల్ ప్రాంతాన్ని ఆక్యుపై చేసి దానికి సుల్తాన్పూర్ అని పేరు పెట్టడం జరుగుతుందన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి. నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో సరికానిది ఇది ట్యాక్సెస్కి సంబంధించిందండి. పొల్లరి పన్నట పశువుల మేతపై వేసిందంట. అప్పనం అనేది అధికారులు చేసినటువంటి మేలుకు సంబంధించిందంట. గణాచార పన్ను వేశ్యలపై మరియు బిచ్చగాళ్లపై వేసిన పన్ను అంట. వెన్ను పన్ను వచ్చేసి పోక తోటల మీద పన్ను అంట. ఇందులో కరెక్ట్ కానిది ఏంటని అడిగారండి. మిగతా మూడు కరెక్ట్, ఇదైతే కరెక్ట్ కాదు. సో వెన్ను పన్ను అంటే అర్థం ఏంటంటే పంట కోతకు వచ్చే సమయంలో పంట అంతా పండిపోయింది, ఓకే పంట అంతా మంచిగా పండింది, ఓకే దాన్ని కోతకి వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే సేల్స్ చేయడం, డొమెస్టిక్ are international sale అనేది ఉంటుంది కదా సాధారణంగా, లేదా మార్కెట్లో అమ్మడం కానీ లేదంటే ప్రభుత్వానికి మద్దతు ధర ఇవ్వడం కానీ ఏదైనా జరుగుతుంది కదా, పంట కోస్తారు కదా, ఆ టైంలో ఒక ట్యాక్స్ కట్టాల్సి ఉండేదన్నమాట కాకతీయుల కాలంలో. దాన్ని వెన్ను పన్ను అంటారంట. మరి పోక తోటల మీద పన్నుని ఇచ్చాను కదా, దీనికి అంతరాయం అంటారు. పోక తోటలు అంటే ఏంటి, మనం కిల్లీలు వేసుకునేటప్పుడు ఆకు వక్క ఉంటాయి కదండి, ఆ వక్క ఏదైతే ఉంటుందో దాన్ని పోక తోటలు అంటారు వాస్తవానికి తీసుకుంటే. ఓకేనండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, నెక్స్ట్ తెలుగు రాయ స్థాపనాచార్య అనే బిరుదు కలిగినటువంటిది ఎవరంట? తెలుగు రాయ స్థాపనాచార్య. ఆప్షన్స్ రేచర్ల రుద్రుడు, రేచర్ల ప్రసాదిత్యుడు, బేతరాజవన్ను, సింగన అండి. ఆన్సర్ వచ్చేసి సింగన అనమాట. ఎవరి సింగన అంటే వాస్తవానికి తీసుకుంటే యాదవరాజు జైతుగి అని ఒక రాజు ఉంటాడు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ జైతుగి ఏంటంటే యాదవ రాజ్యాన్ని ఓకే యాదవ రాజ్యాన్ని డెవలప్ చేయడం కోసం కాకతీయుల మీద అటాక్ చేస్తాడు. అంటే వాళ్ళ ఎక్స్పాన్షన్లో భాగంగా కాకతీయ సామ్రాజ్యం మీద అటాక్ చేస్తాడు. అటాక్ చేసి ఫస్ట్ రుద్రదేవుడిని చంపుతారండి. రుద్రదేవుడి తర్వాత రుద్రదేవుడిని చంపి రుద్రదేవుడికి అనమాట ఓకే సంతానం లేకపోతే అంటే కుమారులు లేకపోతే అతను ఏం చేస్తారంటే గణపతి దేవుడిని, అంటే వాళ్ళ యొక్క బ్రదర్ ఎవరైతే మహాదేవుడు ఉంటాడో ఆ సోదరుడైన గణపతి దేవుడిని అనమాట దత్తత తీసుకుంటాడు. సో దత్తత తీసుకుని ఏంటంటే నా తలక నెక్స్ట్ రూలింగ్లో గణపతి దేవుడు ఉంటాడని చెప్పేసి అనౌన్స్ చేస్తాడు. ఆ ఉద్దేశంతో రుద్రదేవుడిని చంపి గణపతి దేవుడిని తీసుకుని వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ రూలింగ్లోకి ఎవరు వస్తారంటే మహాదేవుడు వస్తారండి. మహాదేవుడు ఏం చేస్తారంటే గణపతి దేవుడిని విడిపించడానికి వెళ్తాడు. అక్కడ అతను కూడా చనిపోతాడు మహాదేవుడు కూడా. ఇప్పుడు ఏమవుతుందంటే గణపతి దేవుడిని అనమాట యాదవరాజు జైతికి బంధించేస్తాడు. మరి అలా బంధించినప్పుడు ఏంటంటే మరి కాకతీయ సామ్రాజ్యం సంక్షోభంలో ఉంది కదా, రాజు లేకుండా అయిపోయాడు, రుద్రదేవుడు లేడు, మహాదేవుడు ఇద్దరు చనిపోయారు యాక్చువల్లీ. ఆ టైంలో రేచర్ల రుద్రుడు అనే వ్యక్తి ఏం చేస్తాడంటే ఓకేనండి, సో మొత్తం సామ్రాజ్యాన్ని అంతా కూడా పటిష్టపరుస్తాడనమాట. అంటే మళ్ళీ దాన్ని రీ రీకన్స్ట్రక్షన్ చేస్తాడండి. అయితే కరెక్ట్గా అదే టైంలో ఎవరైతే యాదవరాజు జైతిగా ఉన్నాడో వాళ్ళ అబ్బాయి పేరు సింగన. అతను ఏం చేస్తాడంటే కాకతీయ సామ్రాజ్యం సంక్షోభంలో ఉంది, సో మనం రుద్రదేవుణ్ణి చంపేశారు, మహాదేవుణ్ణి చంపేశారు కాబట్టి ఈ అబ్బాయిని వదిలేయండి, ఎవరిని గణపతి దేవుడిని వదిలేయండి అని చెప్పి ఒక సలహా ఇస్తాడనమాట. సో చాలామంది ఇచ్చినటువంటి అడ్వైస్తో ఏం చేస్తాడంటే జైతుకి ఓకేనండి గణపతి దేవుడిని వదిలేస్తూ ఆ టైంలో ఏం చేస్తాడంటే వాళ్ళ అమ్మాయి ఓకేనండి జైతికి కూతురు అయినటువంటి సోమలాదేవిని అనమాట ఇచ్చి వివాహం చేస్తాడండి అతనికి. సో అలా మళ్ళీ శాతవాహనుల తర్వాత ఓకేనండి తెలుగు సామ్రాజ్యాన్ని ఓకే పునఃప్రతిష్ఠ చేసినటువంటి ఘనత కాకతీయులకు దక్కింది కాబట్టి మళ్ళీ తెలుగు రాయ స్థాపనాచార్య అనే బిరుదుని ఈ సింగనకి అనమాట ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. మరి నెక్స్ట్ తీసుకుంటే రేచర్ల రుద్రుడు మరి సరే కాపాడాడు కదా, మరి ఆయనకేం బిరుదులు ఏంటంటే ఉంది కాకతీయ రాజ్య దౌరభారేయ అని చెప్పేసి ఆయనకు ఒక బిరుదు ఉందన్నమాట. చూడండి ఇక్కడ కాకతీయ రాజ్య భార దౌరేయ. ఓకేనండి, చాలా చాలా ఇంపార్టెంట్. మరి అలాగే రేచర్ల ప్రసాదించుడు ఎవరండి అంటే మనకి రేచర్ల ప్రసాదించుడు ఎవరండి అంటే రుద్రమదేవి కాలంలో అనమాట ఆమెకి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి అనమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే బేతరాజు వన్ ఏంటి మొట్టమొదటి కాకతీయ రాజు, అతనికి కాకతీయ పురాధినాథ అనేటటువంటి బిరుదు ఉందన్నమాట. ఇలా కాకతీయులు మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, రుద్రమదేవి యొక్క ఆదేశాల మేరకు రహస్య జీవనాన్ని బందిపోటుగా గడిపిన వారు ఎవరు? రుద్రమదేవి ఆదేశాల మేరకు ఒక రహస్య జీవనాన్ని గడుపుతూ ఒక బందిపోటుగా ఓకేనండి జీవనాన్ని గడిపింది ఎవరు? బందిపోట్లు అంటే సాధారణంగా మనకి డే టైం నైట్ టైం వస్తూ ఉంటారు అనమాట యాక్చువల్లీ. సో బందిపోటుగా జీవనాన్ని గడిపారు తప్ప బందిపోటు కాదు వాస్తవానికి. ఆప్షన్స్ గోన బుద్ధారెడ్డి, గోన గన్నారెడ్డి, జన్నగిదేవుడు, నెక్స్ట్ గుండ దండన దండానీసుడు. ఓకే, దండాధీశుడు. మరి ఆప్షన్స్ చూస్తే ఓకే గోన గన్నారెడ్డి అండి. నేను మీకు చెప్పకపోయినా సరే దీని ఆన్సర్ మీకు తెలుస్తుంది. రుద్రమదేవి సినిమా ఎవరైనా సరే చూస్తే బయోపిక్ మనకి గుణశేఖర్ గారు డైరెక్ట్ చేశారనమాట, అనుష్క గారు హీరోయిన్. మరి అలాగే గోన గన్నారెడ్డి పాత్ర ఉంటుందండి అందులో, మనకి అల్లు అర్జున్ గారు అనమాట యాక్ట్ చేయడం జరిగింది అందులోని ఆ పాత్రలోని. ఓకే, గోన గన్నారెడ్డి నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఏడా ఉంటా అని చెప్పేసి ఒక మంచి ఫేమస్ డైలాగ్ ఉంటుంది ఆ సినిమాలో. అలా ఏంటంటే గోన గన్నారెడ్డి గారు ఓకేనండి. సో చూడండి ఇక్కడ గోన అనేది ఒక వంశం అనమాట. ఈ గోన వంశం ఏంటంటే ఓకే వీళ్ళు ఓకే వర్ధమానపురం నుంచి పరిపాలించారండి వాస్తవానికి తీసుకుంటే. ఓకే, వీరు రుద్రదేవునికి సామంతులుగా ఉండేవారు ఫస్ట్. అంటే ఎవరు అంటే మనకి ప్రతాపరుద్ర వన్ కాలంలో ఉండేవారు అనమాట. అయితే రుద్రదేవుడు ఏంటంటే గోన ఓకేనండి బుద్ధారెడ్డి లేదా గోన బుద్ధరాజు, మనకి రంగనాథ రామాయణం రాశారు కదా, గోన బుద్ధారెడ్డి అనమాట వర్ధమానపురం అనే ప్రాంతానికి పరిపాలకుడిగా ప్రకటించాడు. వర్ధమానపురం అనేది జస్ట్ అక్కడ కా కాకతీయుల సామంతుల రాజ్యం అనమాట అది. తర్వాత వచ్చినటువంటి గోన గన్నారెడ్డి ఏంటంటే పూర్తిగా గణపతి దేవునికి సామంతుడు, గణపతి దేవుని అండర్లోనే ఉండేవాడు. సో ఎప్పుడైతే గణపతి దేవుడు రుద్రమదేవిని రూలింగ్లోకి ఓకే తీసుకొచ్చారో రుద్రమదేవి కూడా చాలా విశ్వాసపాత్రుడిగా మారుతారనమాట. సో అత్యంత విశ్వాసపాత్రుడు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి సామంతులు ఎవరు కూడా రుద్రమదేవికి అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఓకే, వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే ఆమె పురుష వేషాన్ని ధరించి చాలా కాలం పాటు పరిపాలించారని మనం చదువుకున్నాం. ఓకే, సినిమాలో కూడా చూపిస్తాడు అదే వాస్తవానికి. అయితే మరి ఇక్కడ తీసుకుంటే ఆ రుద్రమదేవి ఆదేశిస్తారనమాట. ఏంటంటే సామంతులు అసలు మన వైపు ఎలా ఉన్నారు, మనకి నిజంగానే సపోర్ట్గా ఉన్నారా లేదా, లేదా వాళ్ళు ఏమైనా సరే కరప్షన్ చేస్తున్నారా, అలాంటి విషయాల మీద ఓకే ఒక స్పైలాగా అనమాట గోన గన్నారెడ్డి అనమాట పెట్టడం జరుగుతుంది ఆవిడ. చూడండి ఇక్కడ రుద్రమదేవి ఆదేశాల మేరకు రహస్య జీవనాన్ని ఒక బందిపోటు వల్లే గడిపి సామంతులు అక్రమంగా ప్రజల వద్ద నుంచి వసూలు చేసే పన్నులను కొల్లగొట్టి మళ్ళీ తిరిగి పేదలకు పంచేవాడంట. అంటే పేదల నుంచి ఏదైనా సరే అక్రమంగా ఎవరైనా సరే సామంతులు కనుక డబ్బును గడిస్తే ఆ డబ్బును కొల్లగొట్టి మళ్ళీ ఆ డబ్బును పేదలకు పంచడమే గోనగన్నారెడ్డి పని. గన్నారెడ్డి తర్వాత ఇతని సోదరి కుప్పామిక భర్త మాల్యాలగుండ దండాధీశుడు కూడా వర్ధమానపురానికి పాలకుడయ్యాడు అనమాట. ఓకేనండి, వర్ధమానపురం యొక్క పాలకుడు అనమాట గోనగన్నారెడ్డి. ఇతను మనకు రుద్రమదేవి టైంలో వస్తారనమాట. అంటే కాకతీయుల యొక్క సామంతులను ఉంటారనమాట. యాక్చువల్లీ మొత్తం కాకతీయుల టాపిక్ అయిపోయిన తర్వాత కాకతీయ అనంతర యుగం కాకుండా కాకతీయుల కంటే ముందే అనంతర యుగంలో మనకు ముసునూరు నాయకులు, నెక్స్ట్ వచ్చేసి మనకి రెడ్డి రాజుల టాపిక్ వస్తుంది. అంతకంటే ముందే కాకతీయుల సామంతులు అని చెప్పేసి ఒక చిన్న టాపిక్ ఉంటుంది అనమాట. ఆ టాపిక్లో భాగంగా మనకి ఇది వస్తుంది. సో నేను మీకు మోస్ట్లీ ఓకే ఇందులో మనం తొమ్మిది క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగిందండి. మీకు ఇలా డీటెయిల్డ్గా ఏ టాపిక్ అయినా సరే మీకు జాగ్రత్తగా ఓకే మీకు అండర్స్టాండ్ అయ్యే విధంగా ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈజీగా అండర్స్టాండ్ అయ్యే విధంగా క్లాసెస్ అన్నీ ఉన్నాయన్నమాట. అది మీరు హిస్టరీ తీసుకోండి, పాలిటీ తీసుకోండి, లేదంటే ఎనీ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్ అనమాట. ఇండియన్ హిస్టరీ కానీ, ఏపీ హిస్టరీ కానీ, పాలిటీ కానీ ఏదైనా సరే మీకు మెయిన్స్కి సంబంధించినటువంటి క్లాస్ అయితే మీకు త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి ప్రొవైడ్ చేస్తున్నాను నేను. ఏది పేపర్ వన్. ఒకవేళ ఇండియన్ హిస్టరీ పాలిటీ కావాలంటే టూ నైంటీ నైన్ ఉంది, త్రీ నైంటీ నైన్ కోర్స్ ఉంది. హిస్టరీ పాలిటీ జాగ్రఫీ ఎకానమీ అయితే సిక్స్ నైంటీ నైన్కి త్రీ త్రిబుల్ నైన్ కూడా ఉంది. మీకు ఏదైనా సరే ఓకేనండి కంటెంట్ కావాలని అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ ద్వారా లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.